प्राइम टाइम न्यूज के स्वागत है పేహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైనిక బలగాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ భారతదేశం సత్తాను ప్రపంచానికి చాట్ చెప్పిందన్నారు కాకినాడ జిల్లా ప్రతిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కూటమి ప్రభుత్వం ఆదేశాలతో ఏలేశ్వరం పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో తిరంగా శాంతియుత ర్యాలీ చేపట్టారు ఎమ్మెల్యే సత్యప్రభ కూటమి శ్రేణులతో పట్టణంలో మండల పరిషత్ కార్యాలయం నుండి బాలాజీ చౌక్ సెంటర్ వరకు దేశభక్తి నినాదాలతో శాంతియుత ర్యాలీ నిర్వహించి భారత ఆర్మీ పాకిస్తాన్ తీవ్రవాదులపై జరిపిన దాడిలో అమరులైన సైనికుల మృతికి పార్టీ శ్రేణులతో కలిసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కాశ్మీర్ లో అమాయకులను బలి తీసుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులకు తగిన గుణపాఠం చెప్పిన ప్రధాని మోదీ ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని దేశంపై ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడిన వీర జవాన్లకు సెల్యూట్ చేస్తున్నామని తీవ్రవాదుల పట్ల భారత ప్రభుత్వం చేపట్టిన చర్యపై హర్షం వ్యక్తం చేస్తూ ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగిన ఈ యుద్ధంలో భారత్ సాధించిన అతి పెద్ద విజయంగా అభివర్ణించారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి కూటమి నాయకులు సింగిల్దేవి సత్యరాజు మేడిశెట్టి బాబి బుద్దిరెడ్డి గోపి ముదినారాయణ స్వామి వెన్న శివ పర్వత సురేష్ బద్ది రామారావు వివిధ స్వచ్ఛంద సంఘాల నాయకులు భారీ సంఖ్యలో మహిళలు పట్టణ పౌరులు నియోజకవర్గ కూటమి నాయకులు పాల్గొన్నారు

ಮತ್ತೊಂದ ಬಸ್ಪಾಂ ರೌಂಡ್ ಏನು चवंदा सरकारी मसले सर्के साम ఈ ర్యాలీ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంచుకున్న కోట అన్ని విభాగాల అధికారులకు మరియు సోదర సోదరి మనులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలియజేస్తున్నాను మీడియా ప్రతినిధులందరికీ కూడా నా హృదయ నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి ఈ ర్యాలీ ఒక ప్రాంతానికో ఒక పార్టీకో ఒక కులానికో ఒక మతానికో చెందింది కాదు ఏదైతే దేశ రక్షణ కోసం దేశ భద్రత కోసం మన అందరి రక్షణ కోసం ఎండలక వానని లెక్క చేయకుండా అక్కడ మన త్రివిధ దళాలు మన కోసం చేస్తున్న పోరాటాలకి త్యాగాలకి కృతజ్ఞత భావంతో మనం ఏదైతే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ పదహారు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో వారికి కృతజ్ఞాత భావంతో ఒక సెల్యూట్ పరంగా ఈ ర్యాలీ నిర్వహించాలని ఆదేశించడం జరిగింది అందులో భాగంగా ఈ రోజు మన ప్రతిపాదన నియోజకవర్గంలో ఇక్కడ మనం కూటమి నాయకులు తో పాటు అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు సోదర సోదరు మళ్ళీ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరొకసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఏదైతే పహల్గామ్ లో ఉగ్రవాద పేరుతో ఇరవై ఆరు మంది అమాయకులని పొట్టలు పెట్టుకున్నారు మన అమాయకులు అక్కడ బీహార్ యాత్ర వచ్చిన సాధారణ ప్రజలు వారందరూ కూడా కాళ్ళు పట్టుకుని మరపెట్టుకున్నా కూడా వారు కనీసం కొంచయ చూపించకుండా ఇరవై ఆరు మందిని ఇంజక్షన్ అనే విధంగా పెట్టుకోవడం జరిగింది ఆడబిడ్డల సింధు మొదటి మీద సింధూరాన్ని ఏదైతే ఉగ్రవాదం పేరుతో వారందరూ చేశారు అదే సింధూరం పేరుతో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధు సింధూరాన్ని మన త్రివిధ దళాలకు ఆదేశించడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు మన దేశ త్రివిధ దళాలు ఉగ్రవాదం అణచివేయాలి ఉగ్రవాదుల్ని అంద పొందించాలని ఒక నిర్ణయంతో వారి ఉగ్రవాదల్ని అందపొందించడం జరిగింది దానికి కృతజ్ఞత భావంతో ఈనాడు మనం ఈ ర్యాలీని నిర్వహించుకోవడం జరిగింది ఖచ్చితంగా మనం ఈ రోజు స్వేచ్ఛ స్వాతంత్రాలు అక్కడ ఉన్న త్రివిధ దళాల కాపలాకాసి మన దేశ రక్షణకి వారు చేస్తున్న దానికి ఈ క్షణం మనం తప్పకుండా తలుచుకుని తేలాలి ఈ సైనికుల పోరాటంలో మురళి నాయకన సైనికుడు మనను వేరమరణం చెందడం జరిగింది వారికి ఈ సందర్భంగా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను ఎంతో మంది యువకులు అందరు దేశ అందరినీ తలుచుకుని ఈ రోజు గర్వపడుతున్నారు అంతమందిని మందిని వేరమరణం సైనికులే కాదు త్రివిధ అందరినీ కూడా ప్రతి ఒక్క సైనికుల్ని మనం ఈ క్షణం తలుచుకుని వారి మనం కృతజ్ఞత చూపించడం అన్నది మన ప్రతి భారతీయునికి వారి కర్తవ్యం ఏదైతే త్రివిధ దళాలు ప్రపంచానికి కూడా తెలియజేసి భారతదేశ భారతీయ బలం ఏదైనా తెగిస్తే అటువంటి ధైర్యం ఒక పాకిస్తానుకే కాదు ప్రపంచానికి కూడా తెలియజేసి ఈ యుద్ధంతో ఇదంతా మనం తప్పకుండా తెలుసుకుని వారందరికీ కూడా ఈ సందర్భంగా ప్రజందాబాద్ తలుచుకుని వారందరికీ సెల్యూట్ చేయడం అన్నది మనందరి బాధ్యత అదేవిధంగా రోజు ఈ ర్యాలీలో నాతో పాటు పాల్గొన్న మహిళలు ఒక మహిళా ఎమ్మెల్యేగా ఆయన అక్కడ ఉన్న సైనికుల్లో మహిళా సైనికులందరికీ కూడా నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఒక మహిళగా మహిళలు కూడా పోరాటంలో ఎక్కడ తీసుకోనని సమానంగా ఈ పోరాటం ఈ సైనికులతో పాటు అందరితో పాటు ఈ మహిళా సైనికులు కూడా ఆ యుద్ధంలో పాల్గొని వినియా వహించినందుకు వారందరికీ కూడా ఈ సందర్భంగా నా అభినందనలు తెలియజేస్తూ పాకిస్తాన్ కి హిందుస్థాన్ బలమేంటో నిరూపించింది తప్పకుండా మనందరం కూడా గర్వపడే క్షణం ఇది వారందరినీ సిద్ధంగా తెలియజేసుకుని ఈ కార్యక్రమాన్ని ఇంత వినియోగ్లాబ్ టీవీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి